నా పేరు నాయని రామకృష్ణ, నాది గూటుపల్లి గ్రామం. మినిస్టర్కి సంబంధించిన వైసీపీ నాయకులు నా పొలాన్ని కబ్జా చేస్తున్నారని తెలిసి గూటుపల్లి రెవెన్యూలో సర్వే నెంబర్ వెయ్యిన్ని ముప్పై ఏడులో నేను ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఆ తీసుకొని నేను పొలంలో బోర్డు పాతడానికని వెళ్తే అక్కడున్న వైసీపీ నాయకులే మా పైన ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా మా పొలంలోకి వచ్చి మా పైనే దాడి చేసి మా పైనే తిరిగి కేసు కట్టడం జరిగింది. నాతో పాటుగా వచ్చిన ఆరు మంది పైన మేము దాడి చేయకుండా వాళ్ళతోనే రాళ్ళ వాళ్ళే రాళ్లతో కొట్టిన వీడియోలు ఉన్నాయి, అది పబ్లిష్ అయ్యింది. కర్రలతో రాళ్లతో కొట్టిన విషయం కూడా ఉంది. అయినా కూడా మా పైనే కేసు పెట్టినారు. అక్కడ ఆడి మనిషి లేకున్నా కూడా, ఒక లేడీ లేకున్నా కూడా లేడీని మేము దూషించామని ఆమె పైన దాడి చేశామన్న సెక్షన్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇది వైసీపీ నాయకులకు సిగ్గుచేటు కాదా? ఇంత చిల్లర రాజకీయాలు మీరు చేయడం ఎందుకు? మీరు నీతిమంతులం బుద్ధిమంతులం అని చెప్పుకోవడం ఎందుకు? నా పైనే నా పొలం కాదని చెప్పేసి ఎండార్స్మెంట్ ఎంఆర్ఓతో ఇప్పించినారు అవతల వాళ్ళకి. ఇదే పిఏ శ్రీనివాస్ రెడ్డి, ఆయన మినిస్టర్ పిఏ శ్రీనివాస్ రెడ్డి నాకు కనీసం సమన్స్ కూడా ఇవ్వలేదు, నోటీస్ కూడా ఇవ్వలేదు. టూ అని పెట్టేసి ఆపోజిట్ పర్సన్కి ఎండార్స్మెంట్ ఇచ్చినారు. కానీ ఈ రోజున ఆ ఎండార్స్మెంట్లో ఏమని ఇచ్చినారంటే పొలంలో ఇతను సాగులో లేడు, వీళ్ళ పెద్దల్ది కాదని. కానీ నైన్టీన్ ఎయిటీ వన్లోనే సబ్ డివిజన్ అయినట్టు జిల్లా సర్వేరు మండల సర్వేరు కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎండార్స్మెంట్ కూడా ఒత్తిడి వల్ల ఇచ్చినామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత వివిధ రకాలుగా ఒత్తిడి పెట్టి నాలుగైదు సార్లు నా మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేసినారు. కాబట్టి దయచేసి డోన్ నియోజకవర్గ ప్రజలు, నేను ఒక్కనే కాదు చాలా మంది ఉన్నారు, ఈ రోజున చెప్పడానికి కూడా చాలా మంది ముందుకు రావడం లేదు. మీరు గమనించి ఈ భూ బకాసురుణ్ణి గెలిపించొద్దని డోన్ నియోజకవర్గ ప్రజలకి ఒక రైతుగా, ఒక సామాన్యునిగా నేను విన్నవించుకుంటున్నాను. సెలవు. నా పొలం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎనిమిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు. ఆ పొలాన్ని మొత్తాన్ని కబ్జా చేసింది వైసీపీ నాయకులే. మంత్రి అండదండలతోనే మంత్రి గారి అనుచరులే ఈ పనికి పాల్పడ్డారు. ఇందుకు ఆ పాల్పడ్డ వాళ్ళు కూడా ఎద్దుల జయరాం రెడ్డి, దారం వెంకటేశ్వర రెడ్డి అని వైసీపీ నాయకులే చేశారు. పూర్తిగా మంత్రి గారి వారి అనుచరుల అండదండలు ఉన్నాయి. ఇందుకు అధికారులు కూడా సహకరించారు. ఆయన పిఏ గారు కూడా, శ్రీనివాసరెడ్డి గారు కూడా పోలీస్ స్టేషన్లోకి వెళ్తే మేము సర్వే రెండు సార్లు కట్టినాం. ఆ సర్వే కడితే కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి స్వతహాగా మాట్లాడిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయన మంత్రి అయిన రెండు మూడు రోజులకే నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టడం జరిగింది. దానికి గల కారణాలు కూడా ఒక హై స్కూల్ గురించి నేను క్వశ్చన్ చేసినందుకు, ఈ రోజు హై స్కూల్ మాది అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ రోజు పబ్లిక్ని, అదేవిధంగా స్టూడెంట్స్ని ఎలాంటి ఇబ్బందులు గురి చేశారో దాని మీద నేను ప్రశ్నించినందుకు నన్ను ప్రశ్నిస్తావా అని చెప్పి నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి నన్ను పార్టీలో జాయిన్ అవ్వండి, పార్టీ కండువా వేసుకుంటే నిన్ను నిన్న కేసు పెట్టాము అని చెప్పి చెప్పిన ఘనత కూడా ఈ మంత్రి గారి, వీరి అనుచరులది. దాదాపు పద్దెనిమిది రోజులు నన్ను రిమాండ్లో పెట్టారు.
రిమాండ్లో పెట్టి రిమాండ్ బెయిల్ మీద బయటకు వచ్చిన అనంతరం కూడా నేను ఏదో కడుపు కూటు కోసం మీ సేవ రన్ చేసుకుంటుంటే మీ సేవ తీసేశాడు. అదేవిధంగా రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్గా చేస్తుంటే అక్కడ రానియకుండా చేశాడు. అదేవిధంగా నా భార్య ఏదైతే మా మా మిస్సెస్ ఉందో వాళ్ళ అమ్మగారు ఆశా వర్కర్గా పనిచేస్తూ కరోనా టైంలో ఆన్ డ్యూటీలో చనిపోతే ఆమెకి ఆశా వర్కర్ పోస్ట్ ఇవ్వడానికి కూడా ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు బుగ్గన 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 నాగభూషణ్ రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నటువంటి చెల్లం రెడ్డి గారు ఇద్దరు కలిసి నా మీద కుట్రపడి పార్టీలోకి వస్తే నీ భార్యకి జాబ్ ఇస్తాం, లేదంటే నీ నీ భార్యకి జాబ్ ఇవ్వమని చెప్పి చెప్పిన ఘనత కూడా వీరిదే. ఇవన్నీ విషయాలు ఈరోజు ఎందుకు తెలియజేస్తా ఉన్నా అంటే నియో నియోజకవర్గ ప్రజలు అందరూ తెలుసుకోవాలి, వీళ్ళు ఎలాంటి నిజాయితీ పరులు, వీళ్ళు ఎలాంటి అవినీతి చేయలేదని చెప్పి ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు కదా. పది ఎకరాలు నా పక్కన కూర్చున్నటువంటి నా నాయని రామకృష్ణ గారిది గూటుపల్లె గ్రామంలో పొలం కబ్జా చేయడం వాస్తవం కాదా? ఇదే బుగానిపల్లె గ్రామంలో ఆరు ఎకరా ప్లాట్ల కోసం ఇదే చలంరెడ్డి గారి అనుచరులు దస్తగిరి ప్లాట్ల దస్తగిరి అనే వ్యక్తి కబ్జా చేసి రిజిస్టర్ చేసుకోవడం వాస్తవం కదా. రిజిస్టర్ ఉన్నప్పటికీ కూడా అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ప్లాట్లకి కబ్జా చేయడం వాస్తవం కదా. దీని మీద మీరు చర్చలకు సిద్ధమా? ఇలాంటి వ్యక్తులను మీరు గెలిపిస్తే రాబో కాలంలో మీ ఇండ్లు, మీ ఆస్తులు, ఆడవాళ్ళను కూడా మానభంగం చేయడానికి కూడా వీళ్ళు వెనకాడరు. దయచేసి నియోజకవర్గ ప్రజలకి, బేతంచెర్ల మండల ప్రజలకి అందరికీ ఇదే తెలియజేస్తా ఉన్నాం. రాబో కాలంలో పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉన్నటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించాలని, ఈ వైఎస్ఆర్సీపీని తరిమి తరిమి కొట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. బేతంచెర్ల మండలంలో మాత్రమే ఈ అక్రమ కేసులు ఉంటే డోన్ ప్యాపిల్లో ఏ విధంగా ఉన్నాయి? ఈయన మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రాష్ట్రంలో ఎన్ని కేసులు బనాయించాడు, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేదు అభివృద్ధి చేశానని చెప్పి చెప్పుకుంటున్నా ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరి మీద అక్రమంగా దాదాపుగా బేతంచెర్ల మండలంలో ఇరవై ఐదుకు పైగా అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు ఉన్నాయి, చీటింగ్ కేసులు ఉన్నాయి. అదేవిధంగా లిక్కర్ అమ్మకున్నా కూడా లిక్కర్ అమ్మారని చెప్పి ఇదే డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని వారి వెహికల్స్లో మద్యం సీసాలు పెట్టి కేసులు పెట్టిన ఘనత మన మంత్రి గారిని అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నా మీద పెట్టారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు అని చెప్పి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఇదే మంత్రి గారి సొంత తమ్ముడైనటువంటి బుగ్గన నాగభూషణ్ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఎన్నికల ప్రచారానికి తిరగొద్దండి, మీరు ఎన్నికలలో తిరగొద్దండి అని చెప్పి చెప్పిన ఘనత కూడా.